Bapatla పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పదహారు నెలల్లోనే ఆల్రెడీ ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనం తీసుకురావడం జరిగింది. అది రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, హైవే ప్రాజెక్ట్స్ కావచ్చు, టూరిజం ప్రాజెక్ట్స్ కావచ్చు, ఆక్వాకి సంబంధించిన ప్రాజెక్ట్స్ కావచ్చు. ఇవన్నీ ప్రాజెక్ట్స్ యాడ్ చేస్తే మనం Bapatla పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయడం జరిగింది. నేను ఒకటి అడుగుతున్నాను, మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి, డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా ChandrababuNaidu గారు, అక్కడ మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు, అందరూ ప్రతిరోజు ప్రతి క్షణము మాట్లాడుకుని ఎట్లా AndhraPradesh రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలి, ప్రగ ప్రగతి బాటను ఎలా పెట్టాలని ఆల్రెడీ సుమారు తొం పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వచ్చేటట్టు కూడా ప్రతిపాదన మనం చూస్తున్నాం. అయితే మనం గత ప్రభుత్వానికి మనం కోరు మనం కంపేర్ చేసి చూస్తే అప్పుడు అంతా మనం మునిగిపోయి పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మనకు చేసి మన చిప్పలు మన చేతిలో పెట్టారు. ఇప్పుడు చూస్తే కేవలం సంవత్సరం నర కూడా దాటలేదు, ఆల్రెడీ పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం, ఆ తర్వాత ఉద్యోగపరంగా చూస్తే లక్షలాది మందికి ఉపాధి కల్పించడం అనేది మనం ఆల్రెడీ చూస్తాం.